అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక అద్భుతమైన శక్తివంతమైన ఎన్నో ఔషధ విలువలు కలిగి ఉన్న ఒక చెట్టునైతే మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఈ చెట్టు మీకు కనిపించిందంటే మీరు ఖచ్చితంగా అదృష్టవంతులే. ఎందువల్లంటే కనీసం వెయ్యి రోగాలకు ఔషధం, వెయ్యి రోగాలను తగ్గించే అంత శక్తి ఈ యొక్క చెట్టులో ఉంది. మరి ఈ చెట్టు ఏంటి, దీని యొక్క వివరాలు, అలాగే దీని యొక్క చరిత్ర ఏంటి, దీన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఇవన్నీ ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. మరి ఈ పచ్చని ప్రకృతిలో ఎన్నో రకాల మొక్కలు, చెట్లు, తీగలు, దుంపలు ఇవి రకరకాలుగా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఎన్నో రకాలుగా మేలు చేస్తూ ఉంటాయి. పూర్వకాలంలో చూసుకున్నట్లయితే మన పెద్దలు ఈ మొక్కల ద్వారా ఎన్నో రకాల మొండి సమస్యల్ని తగ్గించేవాళ్ళు. అలాగే ఎన్నో రకాల మొండి రోగాలను కూడా తగ్గించేవాళ్ళు పూర్వకాలంలో. అంటే ఇప్పుడంటే ఆధునిక వైద్యం అనేది అందుబాటులో ఉంది. కానీ పూర్వకాలంలో ఏ సమస్య వచ్చినా గ్రామీణ ప్రాంతంలో ఉన్న జానపద వైద్యులు, అలాగే మూలికా వైద్యులు వారు మాత్రమే ఎన్నో రకాల మొండి రోగాలను సైతం తగ్గించేవాళ్ళు. మరి మనకు కనిపిస్తున్న ఈ చెట్లు అన్నీ కూడా మనకు మేలు చేసేవే. పనికిరాని మొక్క అంటూ దాదాపుగా ఏదీ లేదు. దాదాపుగా మనకు కనిపిస్తున్న వంద శాతం మొక్కల్లో తొంభై ఐదు శాతం మొక్కలను ఔషధ మొక్కలు. వీటిని ఆహారంలాగా, ఔషధంలాగా మనం కడుపులోకి తీసుకోవచ్చు. ఒక ఐదు శాతం మొక్కలు మాత్రం ఉంటాయి. ఇవి విషపూరితమైన మొక్కలు అయినటువంటి ఇవి పైపూతగా వాడుకుంటే ఎన్నో విషమ రోగాలకి పనిచేస్తాయి. ఇప్పుడు వెయ్యి రోగాలకు మందైన ఒకే ఒక చెట్టుని మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఒకసారి చూడండి, ఎంత బాగున్నాయో చూడండి పూలు. చిన్న చిన్న పూలు చూడముచ్చటగా ఉన్నాయి. చెట్టు అంతా ఉన్నాయి చూడండి పూలు. కొంచెం వర్షం పడిందంటే ఈ చెట్టు యొక్క అందం చూడటానికి రెండు కళ్ళు చాలవంటే చూడండి, రెండు కళ్ళు కూడా చాలు, అంత బాగుంటుంది. ఈ ఒక్క చెట్టే వెయ్యి రోగాలను తగ్గిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు, సందేహం అవసరం లేదు. వెయ్యి రోగాలను ఖచ్చితంగా తగ్గిస్తుంది. దీని యొక్క అందం ఎంతో బాగుంటుందండి. చూస్తున్నారు కదా, కాయలు పెసరకాయల మాదిరిగా ఉన్నాయి చూడండి కాయలు. ఒకసారి చెట్టుని మీరు పూర్తిగా గమనించండి. ఎందువల్లంటే చెట్టును బోలిన చెట్లు, మొక్కలను బోలిన మొక్కలు చాలా ఉంటాయి. ఒకసారి మనం భ్రమపడుతూ ఉంటాం. కాయలు పెసరకాయల మాదిరిగా ఉన్నాయి, పువ్వులు చిన్న చిన్నగా ఉన్నాయి, ఆకులు ఈ మాదిరిగా ఉన్నాయి. దీని యొక్క కాడ చూడండి, మొదలు భాగం ఇలా ఉంటుంది. దీని యొక్క కాడ గులాబీ రంగు వర్ణంలో ఉంటుంది.
ఎన్నో మొండి రోగాలను సైతం తగ్గిస్తుందండి. అందులో ఎలాంటి సందేహం అయితే అవసరం లేదు. చూశారు కదా, దీనిని వెంపలి చెట్టు అంటారు. వెంపలి, దీనిని సంస్కృతంలో శరపుంక అంటారు. ఈ చెట్టు ఒక అడుగు నుంచి సుమారుగా మూడు అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. ఇది ఎక్కడ పెట్టినా మాగాణి ప్రాంతాల్లో, మెట్ట భూముల్లో, బీడు భూముల్లో, బంజర భూముల్లో ఇది ఎక్కడ పెట్టినా ఇది మనకు బాగా ఉపయోగపడుతుంది. దీనిని రైతులు మాగాణి ప్రాంతాల్లో పచ్చి రొట్టగా ఉపయోగిస్తారు. అంటే భూమికి బలంగా ఉపయోగిస్తారు. మరి ఇది వెయ్యి రకాల రోగాలకు పనిచేస్తుంది కదా, అందులో కొన్ని మీకైతే చెప్తాను. ఆకలి లేదు అని ఎవరైనా బాధపడుతున్నట్లయితే, మాకు ఆకలి సరిగా లేదండి, ఆకలి సరిగా అవటం లేదు అనుకునే వాళ్ళు ఈ వెంపలి చెట్టు యొక్క వేరు భాగాన్ని తీసుకొని, ఈ వేరు భాగాన్ని నీళ్ళల్లో, అంటే వేరు భాగాన్ని తీసుకొని శుభ్రం కడగాలి. మట్టి ఉంటుంది వేరు కాబట్టి శుభ్రం కడిగేసి నీళ్ళలో వేసి బాగా కాచి కషాయం కాచుకొని వడగట్టి ఒక అరకప్పు మోతాదుగా తేనీరులాగా, మనం ఉదయం తాగే తేనీరులాగా దీన్ని త్రాగుతూ ఉన్నట్లయితే ఆకలి బాగా పెరుగుతుందండి. మాకు ఆకలి లేదు, మేము బాధపడుతున్నాము అనుకునే వాళ్ళకి చాలా చాలా అద్భుతంగా ఇదైతే పనిచేస్తుంది. ఇంకా విరోచనాలు, విరోచనాల సమస్యతో, తీవ్రమైన విరోచనాల సమస్యతో ఎవరైనా సరే బాధపడుతున్నట్లయితే ఈ వెంపల చెట్టు యొక్క కషాయంలో శొంఠి లేక లవంగాల పొడిని చేర్చి కనుక మనం త్రాగుతూ ఉన్నట్లయితే విరోచనాలు వెంటనే కట్టుకుంటాయి. ఇంకా అంతక్రిములు అంటారు, నులి పురుగులు, కడుపులో ఉన్న క్రిములకి ఇది ఒక మంచి అద్భుతమైన ఔషధం. ఎలా అంటే ఈ వెంపల చెట్టు యొక్క కషాయంలో వాయు విడంగాల చూర్ణం ఒక స్పూన్ కలిపి త్రాగుతూ ఉన్నట్లయితే నులి పురుగులు, అంతక్రిములు, ఎలికపాములు ఏమైతే ఉన్నాయో ఇవి పూర్తిగా నశించిపోతాయి. ఇక చర్మ వ్యాధులు, ఈ వెంపల చెట్టు యొక్క వేరు యొక్క కషాయంలో తేనె చేర్చి కనుక త్రాగుతూ ఉన్నట్లయితే చర్మ రోగాలు, అంటే మనం త్రాగుతూ ఉంటే చర్మం పైన ఉన్న రోగాలు, చర్మ రోగాలు, గజ్జి, తామర, దురదలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఉదర శూల అంటే కడుపు యొక్క నొప్పి, ఈ నొప్పికి ఇగో చూడండి, వెంపల చెట్టు యొక్క వేరు, వేరు పైన ఉన్న పట్ట అదిగో అది కనిపిస్తుంది. ఈ పట్టలో మిరియాలతో కలిపి, అంటే ఈ పట్టని మిరియాలతో కలిపి మెత్తగా నూరి ముద్దగా చేసుకొని గోళీలుగా చేసుకోవాలి. లేదా దీని యొక్క వెంపల చెట్టు యొక్క వేరు కషాయంలో అల్లపు రసం కలుపుకొని దీన్ని త్రాగుతూ ఉండాలి. అంటే పట్ట వేరు పైన ఉన్న పట్టతో మిరియాల కలి మిరియాలు కలిపి ముద్ద చేసుకున్న సంతోషమే, లేదంటే వేరు కషాయంలో అల్లం రసం కలిపి తీసుకున్న సంతోషమే. ఎలా తీసుకున్నా కూడా కడుపు నొప్పి, ఉదర శూల అనబడే ఇది పూర్తిగా తగ్గిపోతుంది. ఇక పుండ్లు, చర్మం పైన ఉన్న పుండ్లు వృద్ధుల్లో ఎక్కువగా ఉంటాయి. షుగర్ పుండ్లు ఉంటాయి. షుగర్ పుండ్లు ఇలా సమస్యతో బాధపడుతున్న వారు ఈ వెంపల చెట్టు యొక్క ఆకుల్ని తేనెతో నూరి, ఇదిగో మీరు చూడండి, మీరు చూస్తున్న ఈ యొక్క ఆకుల్ని తేనెతో కనుక నూరి దీన్ని పుండ్లపైన అంటిస్తూ ఉండాలి, రాస్తూ ఉండాలి. ఇలా చేస్తే అద్భుతంగా ఉంటుంది. లేదా ఈ యొక్క వేరు తీసుకొని దీన్ని బాగా దంచి ఈ రసం తీసి ఆ రసం కూడా పుండ్లపైన రాయొచ్చు. ఇలా రాసినా కూడా ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న పుండ్లు పూర్తిగా తగ్గిపోతాయి. ఇక కుష్టు వ్యాధికి, పూర్వకాలంలో కుష్టు వ్యాధికి వెంపల చెట్టు ద్వారానే వైద్యం చేసేవాళ్ళు. ఎలా అంటే ఈ వెంపల చెట్టు యొక్క ఆకుల యొక్క రసాన్ని, మరి ఆకుల రసం ఎలా తీస్తాం? ఖచ్చితంగా రోట్లో వేసి తీయాల్సిందే. కొంతమంది రసం అనగానే మిక్సీలో వేస్తుంటారు, త్వరగా పని అయిపోతుందని. అలా పొరపాటును కూడా చేయకూడదండి. అలా చేస్తే మిక్సీలో ఉన్న వేడికి ఈ యొక్క ఔషధోపయోగములు హరించుకుపోతాయి. కాబట్టి దీన్ని ఏం చేయాలంటే రోట్లో వేసి బాగా దంచి రసం తీసి ఈ రసాన్ని ఒక అర స్పూను మోతాదుగా త్రాగిస్తూ ఉండాలి. అలాగే దీని యొక్క వేరుని పాలల్లో, ఆవు పాలు కానీ గేదె పాలు కానీ మరిగించి ఆ వచ్చిన దానితో ఆ పుండ్లని కడుగుతూ ఉండాలి. ఈ రకంగా చేస్తూ ఉన్నట్లయితే కుష్టు వ్యాధికి అద్భుతంగా పనిచేస్తుంది. పూర్వకాలంలో ఇదే వైద్యాన్ని కొనసాగించేవాళ్ళు, సాంప్రదాయ వైద్యం లాగా. ఇక శరీరంపై మంటలు, వేడి, దీనికి వెంపల చెట్టు యొక్క గింజలు, అదిగో చూడండి, మనం చూస్తున్నాం కదా, ఈ కాయలు పెసరకాయల మాదిరిగా ఉన్నాయి. ఈ పెసరకాయల మాదిరిలో ఉన్న గింజలను తీసుకొని రాత్రంతా నీటిలో నానబెట్టి మరుసటి రోజు ఆ యొక్క గింజలతో సహా వీటిని తాగించాలి. ఇలా తాగిస్తే వేడి, శరీరంలో ఉన్న మంటలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక బల్లలండి, కడుపులో ఉన్న బల్లలు, కడుపులో ఉన్న బల్లలు చేసినాయి అంటుంటారు. మరి అలాంటి వారికి ఈ వెంపల చెట్టు యొక్క వేరు కషాయాన్ని ఒక అర స్పూను, లేదంటే దీని యొక్క వేరు చూర్ణం ఒక స్పూను రోజు నలభై ఒక్క రోజు పాటు సేవిస్తూ ఉండాలి. దీన్నే మండలం అంటారు, లేదంటే అర్ధ మండలం ఇరవై ఒక్క రోజు. కొంతమందికి మండలం పాటు ఇది పనిచేస్తుంది, కొంతమందికి అర్ధ మండలానికి ఇది పనిచేస్తుంది. కానీ మండలం లేదా అర్ధ మండలం ఖచ్చితంగా దీనైతే వాడాల్సి ఉంటుంది. ఇక తెల్ల మచ్చలు, వీటినే స్విత్రము అంటారు. అంటే చర్మం పైన తెల్ల మచ్చలు ఉంటాయి. మరి దానికి బొల్లి మచ్చలు కానీ, పొలుసు మచ్చలు కానీ, పొట్టు మచ్చలు కానీ, తెల్ల మచ్చలు కానీ, ఈ ఇవన్నీ రకాలను కలిపి స్విత్రము అంటారు. దీనికి వెంపల చెట్టు యొక్క బెరడు, అదిగో చూడండి కనిపిస్తుంది కదా, ఆ యొక్క బెరడుని తీసుకొని ఎండించి, నీడలో మాత్రం ఎండించాలి. ఎండలో ఎండిస్తే ఆ ఎండకి వేడికి ఔషధోపయోగములు హరించుకుపోతాయి. కాబట్టి నీడలో ఎండబెట్టి ఒక వారం రోజుల పాటు బాగా చూర్ణం చేసుకుని రోజుకి ఒక పావు స్పూను మోతాదుగా గో గ్లాసు గోరువెచ్చని నీళ్ళలో వేసి నెల రోజుల పాటు సేవిస్తూ ఉన్నట్లయితే అన్ని రకాల తెల్ల మచ్చలు తొలగిపోతాయి. అన్ని రకాలు మీ చర్మం పైన, ముఖం పైన ఎన్ని రకాల మచ్చలు అయితే ఉన్నాయో అన్ని రకాల తెల్ల మచ్చలు తగ్గిపోతాయి. ఇక బోధకాలు సమస్యకి మంచి పరిష్కారం అండి. బోధకాలు వచ్చి కాలు వాపు, కాలు నొప్పి, కదలలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి దీని యొక్క వెంపల చెట్టు యొక్క వేరుని నీళ్లతో మెత్తగా అరగదీసి దంచి ఈ వచ్చిన గంధాన్ని ఈ యొక్క బోధకాల పైన శుభ్రంగా రాస్తూ ఉండాలి. ఇలా రాస్తే మంచి ఫలితం ఉంటుందండి. బోధకాలు బరువు కూడా తగ్గే అవకాశం అయితే ఉంది. నొప్పి బాధ అయితే ఖచ్చితంగా తగ్గిపోతుంది. ఇక శ్వాసకోశ వ్యాధులకి వెంపల గింజల చూర్ణం, మీకు చూడండి, మీరు చూస్తున్నారు కదా గింజలు. ఈ వెంపల గింజల చూర్ణాన్ని ఒక అంటే గింజలు తీసుకొని రోట్లో వేసి బాగా దంచి పొడి చేసి చూర్ణం చేసుకోవాలి. ఈ చూర్ణాన్ని హుక్కాలో వేసుకొని పొగలా పీలుస్తూ ఉండాలి. అంటే దీన్ని సొంగ అని కూడా అంటారు గ్రామీణ ప్రాంతాల్లో. లేదంటే ఒక ఆకును తీసుకొని ఆకు లోపల ఈ పొడి వేసి బాగా అంటించి బాగా పీల్చి నోట్లో ఉగ్గపట్టి ఊసేస్తూ ఉండాలి, మింగకూడదు. ఇలా చేస్తే ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న శ్వాసకోశ వ్యాధులు, ఆయాసం, ఆస్తమా అన్నీ కూడా తగ్గిపోతాయి. చూశారు కదా, ఒక పిచ్చి మొక్కలా కనిపించే వెంపలి చెట్టులో ఎన్ని రకాల ఔషధోపయోగములు ఉన్నాయో. మరి ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అందరికీ నమస్తే.